ఇప్పటి వరకు సేకరించిన ములకనాట్లు intiperlu, gotralu. అక్షింతల కాశ్యప gotram, అక్షింతల శ్రీవత్స gotram, అక్షతల కాశ్యప gotram, అక్షతల శ్రీవత్స gotram, అచికుచి భారద్వాజ gotram, అజాత శాండిల్య gotram, అనంతదీక్షితుల శఠమర్షణ gotram, అవధానం గార్గ్య gotram, అవధానం శాండిల్య gotram, ఆలూరు కాశ్యప gotram, ఉడు భారద్వాజ gotram, ఉత్తరహల్లి పూతిమాష gotram, ఉత్తరహళ్ళి లోహిత gotram, ఉత్తరహిళ్ళి పూతిమాష gotram, ఉత్తరహళ్ళి లోహిత gotram, ఉత్తరహిళ్ళి పూతిమాష gotram, ఉప్పలదడియం శ్రీవత్స gotram, ఊట్ల పరాశర gotram, ఊడు భారద్వాజ gotram, ఏలేశ్వరం హరిత gotram, ఏలేశ్వరపు హరిత gotram, కడప భారద్వాజ gotram, కోడూర్ బదరాయణ gotram, కన్నమేడి భారద్వాజ gotram, కైప కౌండిన్య gotram, కొమరపల్లి హరిత gotram, కాళిదాసు శాండిల్య gotram, కళ్ళే హరిత gotram, కళ్ళే కాశ్యప gotram, కళ్ళే హరిత gotram, కాశీభట్ల కౌశిక gotram, గండ్లూరి భారద్వాజ gotram, గండ్లూరు భారద్వాజ gotram, గడాయారం హరిత gotram, గడియారం మైత్రేయ gotram, గడియారం హరిత gotram, గరుడాద్రి శ్రీవత్స gotram, గుంపర్తి హరిత gotram, ఘటియారం కౌండిన్య gotram, ఘటియారం హరిత gotram, ఘడియారం హరిత gotram, చిట్టిభొట్ల భారద్వాజ gotram, చప్పిల్లి హరిత gotram, జోస్యుల భారద్వాజ gotram, తండ్రి పేరే ఇంటి పేరు కౌశిక gotram, తీగలపల్లి కాశ్యప gotram, తాటిచెర్ల వాధూల gotram, తిమ్మావజ్జల భారద్వాజ gotram, తల్లి వాధూల gotram, దర్భక సాలంకాయన gotram, దర్భల శ్రీవత్స gotram, దర్శి భారద్వాజ gotram, దుర్భాక సాలంకాయన gotram, దుర్భాక సాంఖ్యాయన gotram, నేతి సలవాధస gotram, నెరియనూరి హరిత gotram, నర్సిపూర్ లోహిత gotram, నివర్తి భారద్వాజ gotram. పొంకపాటి కాశ్యప gotram. పొంగూరి భారద్వాజ gotram. పొందలపాటి కాశ్యప gotram. పాణ్యం కౌండిన్య gotram. పొదిలపాటి భారద్వాజ gotram. పొదిలిపాటి భారద్వాజ gotram. పెనుకొండ కౌశిక gotram. పేరిభొట్ల కౌశిక gotram. పేరిభొట్ల భారద్వాజ gotram. పేరుభొట్ల భారద్వాజ gotram. పుష్టి కామకాయన gotram. పుష్టి విశ్వామిత్ర gotram. బెంగ్లోర్ శ్రీవత్స gotram. బెంగుళూరు శ్రీవత్స gotram. బండాత్మకూర్ భారద్వాజ gotram. బొమ్మవరం గౌతమ gotram. బోయలకుంట్ల కౌండిన్య gotram. భాస్కర గౌతమ gotram. మోక్షగుండం భారద్వాజ gotram. మోక్షగుండము భారద్వాజ gotram. మడకశిర కౌశిక gotram. మానపల్లి కాశ్యప gotram. మామదుర కాశ్యప gotram. మునికోటి గౌతమ gotram. యాదాటి భారద్వాజ gotram. యమ్మనూరు సాంఖ్యాయన gotram. రత్నగిరి కౌశిక gotram. రామావఝల హరిత gotram. రామావఝుల హరిత gotram. రేవనూరు గౌతమ gotram. రూపాంతరం భారద్వాజ gotram. రూపనగుడి హరిత gotram. రూపవతారం భారద్వాజ gotram. వాచస్పతి కామకాయన gotram. వైద్యం శాండిల్య gotram. ఒరుగంటి కాశ్యప gotram. ఓరుగంటి కాశ్యప gotram. వెల్లాల భారద్వాజ gotram. సనగరం తెలుసుకోవాలి gotram. శివుడు కాశ్యప gotram. శివుడు లోహిత gotram. శుభ్రవీటి కపిల gotram. శుభ్రవీటి భారద్వాజ gotram. శుభ్రవీటి స్వతంత్ర కపి gotram. సొత్తు భారద్వాజ gotram. సాదరి కౌండిన్య gotram. సాధు కౌండిన్య gotram. శుభ్రవీటి భారద్వాజ gotram. శుభ్రవీడి భారద్వాజ gotram. శుభ్రవీడి స్వతంత్ర కపి gotram. శుభ్రువీటి భారద్వాజ gotram. శుభ్రువీటి స్వతంత్ర కపి gotram. శుభ్రవీటి కపిల gotram. శుభ్రవీడి కపిల gotram. హెబ్బ కాశ్యప gotram. హెర్జ కాశ్యప gotram. హెర్బ కాశ్యప gotram.